హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి నేను లండన్ నుంచి ఇండియా వచ్చిన తర్వాత మొట్టమొదటి పండగ వినాయక చవితి. మరి వినాయక చవితి వీడియో ఇప్పుడు పోస్ట్ చేశారేంటి సావిత్రి గారు అని మీ అందరికీ డౌట్ రావచ్చు. మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, లండన్ వీడియోస్ వస్తున్నాయి. మౌని డెలివరీ టైంలో తనకి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ముందుగానే కొన్ని వీడియోలు పోస్ట్ చేశాము. అందువల్ల లండన్లో చేసిన వీడియోస్ అన్నీ కూడా లేట్గా వచ్చాయి మీకు. ఆ వీడియోస్ అయిపోకుండా అక్కడ వీడియో ఒకటి ఇక్కడ వీడియో ఒకటి పెడితే గందరగోళంగా బాగుండదని పోస్ట్ చేయలేదు. నేను చెప్పింది మీరు అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ఇంకా పండగ ముందు రోజే యష్ బంగారాన్ని చూడటానికి మా పెద్దమ్మ వచ్చింది. వినాయక చవితి ఎలా చేసుకున్నానో మీకు బోర్ అనిపించకపోతే తప్పకుండా చూడండి.
ఎట్లు ఎవరిచ్చారు? పెద్ద జీజు వచ్చింది. ఏం పిలుస్తావు వీళ్ళని? పెద్ద పాప, చిన్న పాప, సరేనా?
పోతే అట్టగా అంటారు, అట్టగా అంటారు.
జేజుని చేసేసావా? నిన్ను జేజు చేసిందా? ఓమా అటు మాట్లాడలే, మనం రోజు మాట్లాడుకుంటాంగా. ఉన్నాడు పెద్ద మనిషికి నాలాగే ఉన్నాడు.
అమ్మా
ఉన్నాడు, ఎవరిలాగున్నాడు? బుడ్డి కన్నీళ్ళు.
పండగ ముందు రోజు పెద్దమ్మ అప్పుడే వచ్చింది, ఒక అర్ధగంట అవుతుంది. యష్ బంగారాన్ని తీసుకెళ్ళిచ్చి ఎవరిలాగా ఉన్నాడు పెద్దమ్మ, నాలాగే ఉన్నాడా అని నవ్వుతూ అడిగాను. లేదమ్మా, యష్ వాళ్ళ అమ్మలాగా వాళ్ళ తాతలాగా పోలికలు ఎక్కువ కనిపిస్తున్నాయి అని అంటుంది. ఇంకా పండగ అంటే ఎప్పుడూ కూడా బంతిపూలు తెప్పించుకుంటాను కదా, ఇక్కడ బంతిపూలు తెప్పించాను. కాకపోతే ఈసారి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే మన యష్ బంగారం అనమాట. కాకపోతే అసలు విషయం ఏంటంటే యష్ బంగారం పండగ రోజు మా ఇంటి దగ్గర ఉండలేదు. పండగకి ఎవరైనా అమ్మమ్మ గారి ఇంటికి వస్తారు కానీ నాయనమ్మ గారి ఇంటికి వెళ్తారా చెప్పండి. ఇంక ఈరోజు అయితే వాళ్ళ నాని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. నవ్వుతూ అంటున్నానులేండి, వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ పెదనాన్న అందరూ ఉన్నారు, వాళ్ళతో కూడా ఎంజాయ్ చేయాలి కదా.
బుడి పూలు నోట్లో ఉంది, నోట్లో ఉంది, నోట్లో ఉంది కనమ్మా. సరే, యష్ బంగారం గుచ్చుతుండు వినాయక చవితికి పూలు.
పూలు దండ గుచ్చుతున్నాడా?
గుమ్మాలకు దండలు గుచ్చుతున్నాడు కదా నాన్న. వినాయక చవితి కొండట్లో బంగారం ఆర్చి వెళ్తాడు, వాళ్ళ నాని దగ్గరికి వెళ్తున్నాడు కదా. గుచ్చుకున్నాం మరి ఇంక పూలు ఊరుకో నువ్వు, నువ్వు దోస్తా ఉండు, నేను పూలు గుచ్చేస్తా, చక్కగా గుచ్చుదాం సరేనా?
అబ్బోకమ్మా,
ఇదిగో ఇట్లా పెట్టి ఇట్లా గుచ్చేసేయాలి నాన్న. కన్నమ్మా ఇదిగో చూడు, ఇట్లా గుచ్చేయాలి. యష్లు ఇదిగో బంతిపూలు గుచ్చటం నేర్చేసుకో ఈరోజు.
చేతులు పైకి పెట్టి లేవాలని చూస్తున్నాడు. కమాన్ కమాన్ కమాన్, ఇటు చూడు పండు.
బిడ్డి బిడ్డి పడతావు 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 పడతావు. ఇదిగో ఇదిగో దండకొచ్చటం అయిపోయింది చూడు నానా. ఇదిగో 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 యష్ యష్లు.
ఇంకా రోజు సాయంత్రం వెళ్తున్నారు. ఇంకా మౌని ఏమో రెడీ అవుతుంది వెళ్ళటానికి. ఇంకా యష్ బంగారాన్ని కూర్చోబెట్టుకొని ఇలా పువ్వులు గుచ్చుకుంటున్నాను, నాకు ఆ పనైనా అయిపోతుందిలే అని చెప్పేసి భలే కాసేపు ఎంజాయ్ చేసాడు అనుకోండి ఆ పూలతో.
అమ్మ దండలైపోయింది, ఇంకా గుచ్చుకోవాలి మనము.
ఇంకా అప్పటికైతే ఇంకా కూర్చోవట్లేదు, బోర్ల పట్టం వెల్లికల పట్టం అవే చేస్తున్నాడు. అప్పటికి ఇంకా 5వ నెలే.
రెడీయా?
దమ్మా.
వెళ్ళిపోతున్నారనమాట పండక్కి మమ్మల్ని మాయ చేసి. బుడ్డి ఊరు వెళ్ళిపోతున్నావా? ఎష్లు
దసరాకి ఇచ్చాం కదా స్లాట్.
ఏమే పండక్కి ఎవరన్నా అమ్మమ్మ గారింటికి వస్తారు కానీ నాయనమ్మ గారింటికి వెళ్తారా పెద్దమ్మ?
అమ్మమ్మ ఇంటికే వస్తాడు.
మరి ఏంది పిల్లలు అట్లా వెళ్తుండు?
వాడు పెద్ద ముందుకు అందుకు.
ఏం కొనుక్కుంటే చేసి ఇచ్చినట్టు కనుమ?
నా చెప్పులయ్యే.
నీ చెప్పులేమో మాకేం తెలుసు, చెప్పులు అయ్యి అన్నీ పెట్టుకున్నట్టేనా?
యష్ ఇటు చూడు, యష్ ఇటు ఇటు.
బాయ్ నాన్న, తొందరగా వచ్చేయి మళ్ళీ.
బాయ్ బాయ్
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ వినాయక.
టైం వచ్చి 6 దాటినట్టుంది. ఇంకా బయలుదేరిపోయారు. ఇంకా యష్ బంగారం పండక్కుంటే బాగుండేది అనిపించింది. కానీ నాకు అనిపించినట్టే వాళ్ళ నాయనమ్మకు కూడా అనిపిస్తుంది కదా. ఇందాక చెప్పింది కదా మౌని, దసరా పండగ ఉంటాడులే అమ్మ అని. చూద్దాం అది కూడా ఎంత మాత్రం ఉంటాడో. మీరు ఆ వీడియో కూడా చూస్తారు కదా. ఇంక ఇక్కడ బంతిపూలన్నీ దండలు గుచ్చటం అయిపోయింది. ఇంకా గుమ్మం ముందు బూడిద గుమ్మడికాయ కట్టించడం కోసం పసుపు రాసి బొట్లు అవి పెట్టాను. ఇంకా అదే మా వారు తీసుకువెళ్తున్నారు, తను కట్టాల్సిందే అది.
పూలు పెట్టా బాగుందా? నేను వెళ్ళే ముందే గుమ్మడికాయ కట్టింది, 4 నెలలకే పాడైపోయిందండి. అందుతుందా? జాగ్రత్త ఇస్తా ఉండు. ఓకే,
బాగా సడిగ్గా ఉంది, బరువు ఉంది.
మొన్న అయితే ఆ కాయ తీసిన కాయ అసలు టల్ అయిపోయింది అనుకో, లోపల ఏమైనా లేదు.
ఇంకా గుచ్చిన బంతిపూల దండలన్నీ కూడా ఎక్కడ గుమ్మాలకి అక్కడ పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ దేవుడి బీరువాకి కూడా పెట్టేస్తున్నాను. ఇలా అటుపక్క ఇటుపక్క వేలాడుతూ ఉంటే బాగుంటుంది కదా. మనం పైన ఒక్కటే దండ గుచ్చితే అంత బాగున్నట్టు అనిపించదు నాకు.
అందుకే ఎప్పుడు చిన్నవైనా సరే పువ్వులుంటే పెద్దవి పెడతాను, లేకపోతే చిన్నవైనా పెడతాను. ఇంక ఇక్కడ పాలవెల్లికి డెకర్ చేయటం కోసం కాయలు పువ్వులు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంక మనం వినాయక చవితికి పెట్టే కాయలు ఉంటాయి కదా, ఎలక్కాయలు, సీతాబాలకాయ, మొక్కజొన్న కండ, అరటిపళ్ళు, ద్రాక్షలు, మన దగ్గర ఏ ఉంటే అవి అన్ని ఫ్రూట్స్ కట్టొచ్చు. మామిడి తోరణాలు పెట్టేశాను, బంతిపూల మాలలతో ఇలా డెకర్ చేసేసాను. ఇంకా అవన్నీ చేసేసి పడుకున్నాను. మరీ త్వరగా కూడా ఏం లేవలేదు, 6 గంటలకో ఏమో లేసినట్టున్నాము. ఇంకా అందరం పెద్దవాళ్ళమే కదా, నిదానంగా చేసుకోవచ్చులే అని చెప్పేసి వాకిలి చిమ్మి నీళ్లు చల్లి ముగ్గేసేసి ఇంక ఇలా పసుపు కుంకుమ చల్లేసి పువ్వులు పెట్టేశాను. ఎప్పుడు పండగైనా కూడా నేను వేసిన ముగ్గులు అయితే మీకు చూపిస్తాను కదా. ఇంక ఇలా గేటు దగ్గర కొంచెం పసుపు రాసి బొట్లు అవి పెట్టేసి ఇలా ఉంది మా వాకిలి, కళకళలాడుతుంది కదా. ఏ పండగకైనా సరే ఇలాగే చేస్తాను. ఇలా చేయకపోతే నాకు అసలు పండగ అన్న ఫీలింగే రాదు, అసలు చేయకుండా ఉండనులేండి. ఇంకా వాకిట్లో పని అయిపోయింది కదా, గారెల్లో కొంచెం కరివేపాకు అలాగే మందార పువ్వులు కొన్ని ఉన్నాయి, కోసుకొని వద్దామని వెళ్తున్నాను. ఇంకా కరివేపాకు చెట్టు అయితే ఆకు మంచిగా ఉంది, ఇంక మా ఇంట్లోకి అయితే సరిపోతూనే ఉంది. ఇంకా మాకు గోడ పక్కనే ఉంటుంది కదా, ఇంకా కొంతమంది అయితే ఆ గోడ ఎక్కి అలా కోసుకుంటూ ఉంటారు. పర్లేదు, కొంచెం ఆకు కోసుకుంటే పర్వాలేదు, ఒక్కొక్కసారి కొమ్మలు కొమ్మలే విరగదీసి పడేస్తూ ఉంటారు. కరివేపాకే కాదు, మందార పువ్వులు కూడా ఉంటాయి కదా, ఆ పువ్వులు కూడా అంతే. పండగ రోజైనా మనం ఇంట్లో పూజ చేసుకోవాలనుకునే రోజు కూడా ఒక్కొక్క రోజు అయితే మా ఇంట్లో ఒక్క పువ్వు కూడా దొరకదు. ఇంకా అన్ని పువ్వులు కోసేస్తారు. పువ్వులు కోసుకుంటే పర్వాలేదు, అవి కొమ్మలు కొమ్మలే విరగదీసేస్తూ ఉంటారు, అదే బాధ అనిపిస్తుంది. అయినా ఇంట్లో చెట్టు వాళ్ళు కూడా కోసుకుంటారేమోలే అని కొన్ని పువ్వులు కోసుకున్నా కొన్ని పువ్వులు ఉంచితే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఈ వినాయక చవితి రోజు అయితే మాత్రం ఎలాగో 4-5 పువ్వులు దొరికాయిలేండి. మామూలుగా అయితే డాబా పైన ఉంటాయి మన గార్డెన్లో, కాకపోతే ఈసారి నేను లేను కాబట్టి అక్కడ కూడా పూలేమీ లేవు, బయటే తెప్పించుకున్నాను. ఇంక స్నానం చేసి వచ్చాను, కాళ్ళకు పసుపు రాసుకొని పరమాన్నం చేద్దామని చెప్పి పాలు పోసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేశాను. ఇంక ఇక్కడ చక్కగా మనకు పాలు పొంగళ్ళు కూడా అయిపోయింది. పువ్వులైతే డాబా మీద కూడా లేవని మీకు చెప్పటం అయితే చెప్పానులే, కానీ అసలు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఇంతవరకు నేను డాబా మీదకి వెళ్ళలేదంటే మీరు నమ్మండి, నాకు అసలు వెళ్ళటానికే కుదరలేదు. ఇంకా ఉన్న మొక్కలకి మా వారే వెళ్ళి వాటర్ ఇస్తూ ఉంటారు. ఇలా మీతో మాట్లాడుతూ ఉండగానే మనకు పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇంకెక్కడ వచ్చేసి మా వారు పాలు వెళ్ళి కడుతున్నారు.
అట్లా ఒక పేట కాదు, తీయి 2-3 పేటలు.
ఎందుకు ఒక పేటైనా ఆగింది?
ఒక పేట ఆగదు.
నాకు మా ఇల్లు అంతా కూడా ఎటు చూసినా బాగున్నట్టుంటుంది. ఒక్క దేవుడికి మాత్రం ఒక్క గది, చిన్న గది వస్తే బాగుండేది అనిపిస్తుంది. ఇక్కడ ఒక్క చాట మాత్రం కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ఇంక మా వారైతే పాలవేలు కట్టేశారు, భలే నిండుగా ఉంది కదా. ఇంక ఇక్కడ పాయసం రెడీ అయిపోయింది. ఇంకా నెయ్యిలో జీడిపప్పు అవి వేయించేసి వేశాను. ఈసారి కిస్మిస్లు కూడా చూసుకోలేదు, ఇంట్లో లేవు. జీడిపప్పులు అవి అయితే తెప్పించానులే కానీ కిస్మిస్లు ఉన్నాయేమో అనుకున్న ఫ్రిడ్జ్లో లేవు, ఇంక ఉన్నాయి వేశాను. ఇంకా అప్పటికి ఇంకా కాఫీ కూడా తాగలేదు. ఎందుకు తాగలేదంటే పెద్దమ్మ అమ్మ స్నానం చేసి వచ్చాక తాగుదాంలే అన్నారు.
ఇంక వాళ్ళిద్దరూ కూడా స్నానం చేసి వచ్చారు. ఇంకా కాఫీ కలిపేసుకున్నాము. ఇంక ఇక్కడ చక్కగా ముగ్గురం కబుర్లు చెప్పుకుంటూ ముందు కాఫీ అయితే తాగేస్తున్నాము స్ట్రాంగ్గా కలుపుకొని. మామూలుగా అయితే కాఫీ టీలు మానేశాను. లండన్ నుంచి వచ్చిన తర్వాత పనులతోటి పట్టించుకోకుండా అన్నీ తాగేస్తున్నాను. ఇంక ఈ వినాయక చవితికి అయితే మా పెద్దమ్మ కూడా కొంచెం హెల్ప్ చేసింది.
ఇక్కడ పెద్దమ్మ కుడుములు చేస్తుంది. ఇక్కడ మా అమ్మ ఏమో మామిడికాయలు చెక్కు తెస్తుంది. ఇవాళ మా అమ్మకి కూడా కొద్దిగా పని చేయాల్సి వచ్చింది. తప్పక చూస్తా చేయలేక ఉండలేక చేస్తుంది. ఎక్కే పండగ రోజు కొంచెం ట్యాబ్లెట్లు వేసుకున్నాం రాత్రి. వేసాక పెద్దమ్మ కొద్దిగా పచ్చిపిండి కూడా కలిపితే కొద్దిగా బెల్లం అన్నది ఇస్తా.
మా పెద్దమ్మ కూడా వంటలు అవి చాలా బాగా చేస్తుంది. ఏది చేసినా కూడా కుదిరగ్గా చేస్తుంది.
నాయనమ్మలాగా చేస్తుందా పెద్దమ్మ గుండ్రంగా, వంకర్లు లేకుండా?
అమ్మా, మీరు అమ్మాయినా బాగు చేస్తారు, నువ్వేనా ఎందుకు బాగు చేయదు చేస్తారు.
పెద్దమ్మ నీకు చేతి చెక్కలు వచ్చా? ఇట్లా చేత్తో వేస్తారే వచ్చాయి, కొద్దిగా చేసుకుంటా చేస్తా.
అట్లాగే.
మా నాయనమ్మ మా అమ్మ వాళ్ళకు మేనత్త అనమాట. ఇంకా మేనత్త పోలికలు వస్తూ ఉంటాయి అంటారు కదా, ఇంకా మా పెద్దమ్మ కూడా మా నాయనమ్మలాగా చేస్తుంది అంటారు.
చేసు పెద్దమ్మ బాగుంది నీట్గా. ఈసారి మా వినాయకుడికి మా పెద్దమ్మ చేసిన కుడుములు ఉండ్రాళ్ళు పెడుతున్నాం. పెద్దమ్మ ఒక 5 చేసి కుడుములు, మిగతా అన్ని ఉండ్రాళ్ళు చేసి కొద్దిగా పిండి తీసి.
ఏం సావిత్రి గారు పనులన్నీ కూడా అమ్మ చేత పెద్దమ్మ చేత చేయించేస్తున్నారు అని మీరందరూ అనుకుంటారేమో అని ఈ విషయం చెప్తున్నాను. ఏం లేదండి, ఏ పనైనా సరే నేను చేసుకోగలను. కాకపోతే అమ్మైనా పెద్దమ్మైనా సరే చెయ్యలేని పని అయితే నేను అస్సలు చెప్పను. వాళ్ళు చేయగలిగే పని మేము చేస్తాంలే అమ్మ అంటారు. వాళ్ళని వద్దన్నాను అనుకోండి, మనం ఏ పని హెల్ప్ చేయలేకపోతున్నాం, అలా కూర్చొని తింటమవుతుంది అని ఎక్కడ అనుకుంటారు అని చెప్పి అలా చిన్న చిన్న పనులు చేయనిస్తాను. ఒక్కొక్కసారి అడిగి కూడా చేయించుకుంటాను. వాళ్ళు కూడా అలా కలిసిపోయి హ్యాపీగా తనకు కాసేపు హెల్ప్ చేసాంలే అని సంతోషిస్తారని. వాళ్ళని మరీ పూర్తిగా కూర్చోబెట్టేసి చిన్న పని పెద్ద పని అన్నీ మనమే చేసుకొని మనకెవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు అని మనం ఫీల్ అయ్యే బదులు వాళ్ళని చిన్న చిన్న పనులు చేయనిస్తూ హాయిగా వాళ్ళతో పాటు నవ్వుతూ తుళ్ళుతూ తిరిగామనుకోండి, మనకి కష్టం అనిపించదు, వాళ్ళకి కష్టం అనిపించదు. ఇది నా అభిప్రాయము. మరి మీరేమంటారో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. మన కుడుములు వండ్రాళ్ళు ఉడికిపోయాయి. ఇంకా మా పెద్దమ్మ ఇక్కడ పులిహోర కలిపేస్తుంది. ఈ పులిహోర అయితే మామిడికాయ పులిహోర చేసాము ఆ రోజు.
నువ్వు సంవత్సరానికి ఒకసారి ఇచ్చా అంటున్నావా?
అవునంటుంది అన్నమాట.
వాడి పేరు చెప్తున్నావా? వాడి కొడుకులు పెట్టి ఎలా ఉన్నారంటున్నావా?
వాడి కీర్తి చెప్తున్నావా అమ్మ ఇవాళ అని అంటుంది.
ఇవాళ వాడి జాబులు మంచిగా ఉన్నాయి అంటున్నావా? వాళ్ళ చదువులు మంచిగా ఉన్నాయి అంటున్నావా? నువ్వు అదది అదది నాకు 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 చేయాలి రా.
ఇవాళ పండగ కామోదువేనా? పండగ కామోదు వచ్చేసావా? మరి అబ్బాయి గారు చదువు చదవకుండా ఏ అమ్మగారు గాజులు చేయండి, గజ్జలు చేయి.
ఏది?
అదే చెయ్యి, అమ్మగారు చెయ్యి.
అదే.
అయ్యా, ఆ చేతుకుని ఎత్తుంటే వారు అద్దాలు డాబాలు చల్లగున్నది.
అవునండి.
చా వారికి ఎంత తక్కువైందని ఏడుతుండగా వారి మీద పడి లోమున్నా కొడుకు ఆ ముఖం అనకాలతో ఊడి
అదే. అదే. ఊడిచిపెట్టు.
అరిపోవాలా. చిన్నప్పుడు వాళ్ళ కొడుకు పెట్టలేమాట వాచి పెట్టలేదని అలిపోయిందంట వాళ్ళ అమ్మాయి గారు.
అదే.
మనది కూడా అలాగ అలిపోవాలి.
అరిగిపోయిందా? అరిగిపోవాలా?
అలిపోవాలి, అలిపో. అలా అలిపోయిన రావుడు కూడా కరువైంది కాలమైందని చేపట్టుకొని బదిలాడితే వచ్చి అమ్మగారు ముద్దు పెట్టుకుందంట వారి అమ్మాయి గారు. వారి అమ్మాయి గారు ఏ విధంగా వచ్చిందో వచ్చి అమ్మగారు కనుక్కోవాలి.
అది అలా పెట్టుకుంటుందండి మిమ్మల్ని.
చాలు.
మీ లోగిలి చల్లగా ఉండాలి, మీ కుటుంబం చల్లగా ఉండాలి, మీ కుటుంబం చల్లగా ఉండాలి.
అవునన్నమాట.
సంవత్సరానికి ఒకసారి అండి దొరగారు చల్లగా ఉండాలి, వారి కుటుంబం చల్లగా ఉండాలి, వారి లోగిలి చల్లగా ఉండాలి, అమ్మమ్మ గారు చల్లగా ఉండాలి.
చూసారా ఈ గంగిరెద్దు, వాళ్ళు ఎంత ట్రైనింగ్ ఇస్తే మాత్రం వాళ్ళు చెప్పినట్టు ఆడుతుంది, వాళ్ళు ఏం చెప్తే అది చేస్తుంది భలేగా.
చిన్నప్పుడు వాళ్ళ అమ్మాయి గారు
వాచి కొనిపెట్టలేదని.
అలిగి వెళ్ళిపోయింది, నువ్వు అమ్మగారు ఇచ్చే డబ్బులు చాలటం లేదు, నువ్వు కూడా అట్ట అలిగి వెళ్ళిపో అంటే అది వెళ్ళిపోతుంది.
డబ్బులు వేసాక ఆగిందా?
మళ్ళీ అలిగి తర్వాత కొనిపెడతాలేరా అంటే వచ్చి వాళ్ళ అమ్మగారు చేయి ముద్దు పెట్టుకుంది, నువ్వు కూడా అట్ట వచ్చి ముద్దు పెట్టుకో అంటే వెనక్కి తిరిగి వచ్చి మెట్లు ఎక్కుతుంది. నాకే భయం పుట్టి వెనక్కి వచ్చి.
ఇంక రెండు మరి రోటి దగ్గరికి వెళ్దాం, గారెలు పిండి రుబ్బుకొని వచ్చేద్దాం. గ్రైండర్ ఉన్నప్పటికీ పెసరపప్పు గారెలు అయితే మాత్రం ఎప్పుడు కూడా రోట్లోనే రుబ్బుతాను. ఎందుకో నాకు ఆ పెసరగారెలు మాత్రం రోట్లో రుబ్బితేనే బాగున్నట్టు అనిపిస్తాయి. రోళ్ళల్లో పిండి రుబ్బే అలవాటు ఉంది, రుబ్బుకునే అవకాశము ఉంది. అవకాశం లేకపోయినా అలవాటు లేకపోయినా ఏం చేస్తామండి గ్రైండర్లో వేయక.
ఎక్కడైనా కలిసిన వాళ్ళు చూస్తారు, భలే రుబ్బుతారండి రోట్లో గారెల పిండి, భలే ఉంటుంది మీ రోలు అంటారు.
రోట్లో పిండి బాగుంటుంది అంటున్నారు.
ఎవరైనా కనిపించిన వాళ్ళు మిమ్మల్ని చూడగానే మీ రోలు గారెల పిండి గుర్తుకొస్తాయి అంట. నన్ను చూడగానే భలే రుబ్బుతారండి మీరు పండగ రోజు కూడా హడావిడిగా ఉన్నా కూడా గారెల పిండి రోట్లో రుబ్బి భలే వేస్తారు గారెలు, మాకు తినాలనిపిస్తుంది మీరు వేస్తంటే అంటారు.
ఇక్కడ పిండి రుబ్బటం కూడా అయిపోయింది. మా పెద్దమ్మ పులిహోర కలిపేటప్పుడు ఒక మంచి మాట అన్నదండి. ఆ మాట నాకైతే నచ్చింది. మరి మీకు కూడా నచ్చితే తప్పకుండా పాటించండి. పులిహోర కలిపేటప్పుడు ఉప్పు చూడవా అమ్మ అన్నది. లేదు పెద్దమ్మ, దేవుడి దగ్గర పెడతాం కదా చూడము అన్నాను. ఎందుకనమ్మా మన ఇంటికి ఎవరన్నా చుట్టాలు వస్తేనే వాళ్ళకు మంచిగా చేసి పెట్టాలని ఉప్పులు కారాలు అన్నీ ఒకటికి రెండు సార్లు చూసి పెడతాము. మరి దేవుడికి ఎందుకని అలా చూడకుండా రుచి పచి లేకుండా చేసి పెట్టొచ్చా అని అడిగింది.
మా పెద్దమ్మ అలా అనేసరికి నాకు నిజమే కదా అనిపించింది. మనం సినిమాల్లో కూడా చూస్తూనే ఉంటాం కదా, శబరి శ్రీరాముడికి తను కొరికిన పళ్ళను పెడుతుంది, అవి ఎలా ఉన్నాయో చూసి పెడుతుంది. అవి శ్రీరాముడు కూడా ఇష్టంగా తీయగా ఉన్నాయని తిన్నాడని మనం సినిమాల్లో చూస్తూనే ఉంటాం. అయినప్పటికీ ఇలాంటివి చేస్తూనే ఉంటాం కదా. ఇంకా మా పెద్దమ్మ చెప్పింది, కొన్ని అంటే కొలతల ప్రకారం చేస్తాము, తక్కువలు ఎక్కువలు అవ్వమ్మ, ఇలాంటి వాటిల్లో కొంచెం ఎక్కువలు తక్కువలు అవుతాయి, ఆ తర్వాత అయినా మనం కలుపుకుంటాము, మరి దేవుడికి కూడా ఎందుకు మంచిగా పెట్టాలి కదా అని చెప్పింది. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టిన దగ్గర ప్రసాదాలు చేస్తారు కదా, ఆ ప్రసాదాలైనా సరే అన్నీ చూసే చేస్తారు, నేను చూశాను అవి అని చెప్పింది. సరేలే పెద్దమ్మ, ఈసారి నుంచి అలాగే చేస్తానులే అని చెప్పాను. అంతగా కాకపోతే ఒకవేళ నువ్వు ఉప్పు చూసిన తర్వాత నీ చెయ్యి ఎంగిలవుతుంది అనుకుంటే ఆ చెయ్యి కడుక్కొని మళ్ళా కలుపు అని చెప్పింది. ఎందుకో తను అడిగిన తీరు, తను చెప్పిన పద్ధతి నాకు చాలా నచ్చింది. అందుకే మీకు కూడా ఈ విషయం షేర్ చేసుకోవాలనిపించి చెప్పాను. మీకు నచ్చితే పాటించండి, లేకపోతే మీరు చేసుకున్నట్టే చేసుకోండి. ఇంకా అమ్మ పెద్దమ్మ చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. నేను ఇంక ఇక్కడ పూజ చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ దీపారాధన చేసేసి ఇంకా అగరత్తులు వెలిగించేసుకున్న తర్వాత ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా అక్కడ సర్దేసుకున్నాను. ముందు వినాయకుడి కథ, అష్టోత్తరము అన్నీ చదువుకొని ఇంకా గోవిందనామాలు కూడా చదువుకుంటాను కదా. ఇంకా అలా పూజ దగ్గర ఏమైతే చేస్తామో అవన్నీ చేసేసి ఇంకా కొబ్బరికాయ కొడుతున్నాను ఇక్కడ.
గోవిందా గోవిందా.
ఇంక ఇక్కడ ఒకసారి మంచిగా మనస్ఫూర్తిగా అందరం బాగుండాలని దండం పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ మా వారు కూడా దండం పెట్టుకుంటున్నారు. ఇంక నైవేద్యాలు సమర్పించి హారతి ఇచ్చేసామంటే మన పూజ పూర్తయినట్టే. ఇంక వినాయక చవితికి చేసుకునే పూజ మాత్రం చాలా టైం పడుతుంది కదండి. ఇంకా నాకైతే చాలా టైమే పట్టింది. ఇంకిద్దరం కూడా నేను మా వారు హారతి తీసుకున్నాము. ఇంక ఈ పాలవెల్లికి కట్టిన కాయలు చూడండి ఎంత బాగా ఊగుతున్నాయో. నేనే ఊపానులేండి వాటికి, అక్కడ పెద్దగా ఏం గాలి తగలదు, అయినా అంత బరువున్న కాయలు ఎలా ఊగుతాయి చెప్పండి. నేనే అలా ఊగుతుంటే బాగుంటాయని కొంచెం కాయల్ని కదిలిచ్చాను, అవి అలా ఊగుతూ ఉన్నాయి. ఇంక ఈరోజు నేను చేసిన నైవేద్యాలు అయితే ఇంకా వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైనవి కుడుములు, ఉండ్రాళ్ళు. కొన్ని కుడుములు ఉండ్రాళ్ళు పచ్చిపిండితో కూడా చేశాము. అలాగే పెసరగారెలు, పరమాన్నం, పులిహోర, సలిమిడి, వడపప్పు, పానకం ఇవి చేశాను. ఇంక ఇక్కడ అమ్మ పెద్దమ్మ కూడా దండం పెట్టుకుంటున్నారు.
బాగుందా? బాగా చేశానా?
చాలా వీడియోస్లో చెప్పాను కదా, మా అమ్మ పెద్దగా పూజలు అవి ఇంట్రెస్ట్గా చేయదని చెప్పి. ఇంక నేను చేసేవి చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. చాలా టైం పట్టింది చిన్న, చాలా బాగుందని చెప్పి.
అయిపోయింది. దా.
ఇక్కడ బొడ్డు పెట్టుకోరమ్మా.
ఇంక ఇక్కడ పెద్దమ్మ కూడా స్వామి పాదాల దగ్గర అక్షంతలు వేసేసి దండం పెట్టేసుకుంది. చాలా బాగా చేసేవు చిన్న, చాలాసేపు పట్టింది పూజ అంటుంది తను కూడా.
పెట్టుకుంటా.
పాయసం పెడుతున్నావా? మీ పెద్దమ్మ మిమ్మ తిన్నారా? నెయ్యి కూడా ఈ అందులో
నెయ్యి వేస్తే పూర్తిగా ఇందులో ఏ చాలా రెడీ జీడిపప్పులు వేయించి ఇంకా అంతకన్నా ఎక్కువ తినకూడదు మనం.
నెయ్యి కూడా వేస్తే చాలా బాగుంటుంది.
అదే జీడిపప్పు వేయించి దీనిలో ఒక అరగిద్దరు నెయ్యి పోసి ఆల్రెడీ. అలా నువ్వు సోఫాలో కూర్చొని తిను, నేను ఉయ్యాలు ఊక చాలా రోజులు అయిపోయింది, ఉయ్యాలు ఊగుతూ తింటా.
ఓకే Okay okay.
యష్ బంగారం పండుగ ఎలా చేసుకున్నాడు అని ఫోన్ చేసి తీయలమ్ముడు ఏం చేస్తున్నాడు బిజీగా.
పండగ హడావుడిలో ఉన్నారేమో.
మరి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పట్లే, ఎందుకో తెలుసా? ఈ వీడియో ఎప్పుడు వస్తుందో తెలియదు, బహుశా 2-3 నెలలు లేటుగా వస్తుంది. అందుకని వినాయక చవితి అయిపోయి అన్నాళ్ళు అయ్యాక వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తే బాగోదని ఇక్కడికి వచ్చాం కదా, ఇంకా మౌని మళ్ళీ ఇక్కడ అంత ఇబ్బంది వద్దులే అని అన్ని వీడియోలు పోస్ట్ చేసేసింది చాలా వరకు. ఇంకా మళ్ళీ వాటిని
మార్చడం ఇబ్బందికరంగా ఉంటుంది.
మార్చడం ఎందుకులే అని మార్చలేదన్నమాట. అందుకని కాకపోతే ప్రతి వీడియో ఒక మెమరీగా ఒక గుర్తుగా ఉంటుంది కాబట్టి ఒక పండగ అన్నీ కూడా వీడియో అయితే వస్తుంది, కాకపోతే లేట్గా వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇంక తర్వాత మళ్ళీ మా వారు వెళ్ళిపోయారు. ఇంక వీడియోస్ గురించి అయితే మీకు చెప్పాను కదా. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఇంటికి వచ్చిన తర్వాత ఈ వీడియోస్ చేసి ఆ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా నాకు కుదరలేదు. నెల తర్వాత వీటికి వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే నమ్మండి మీరు. మధ్యాహ్నం అందరం కలిసి భోంచేసేసి ఇంకా కాసేపు హాయిగా పడుకొని ఇంకా సాయంత్రం కూడా దేవుడి దగ్గర దీపారాధన చేయాలి కదా. ఇంకా దీపారాధన చేసిన తర్వాత ఇంకా వినాయకుడి విగ్రహాన్ని కదిలించేసి ఇంకా ఆ తెల్లారి నిమజ్జనం చేసేసాము మా ఇంట్లో వినాయకుడు. ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది మా వీధిలో వినాయకుడు. 10 రోజుల తర్వాత 11వ రోజు నిమజ్జనానికి వెళ్తున్నాడు స్వామి. నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత తొలి పండుగ వినాయక చవితి మా ఇంట్లో ఇలా చేసుకున్నాము. ఈ వీడియో ఇంత లేట్గా పోస్ట్ చేసినా కూడా నన్ను అపార్థం చేసుకోకుండా చూసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you for watching. Bye bye.